ఒక మేము అనుకున్న కాంటెస్ట్ ఒకటి ఉంది. ఏంటంటే కూరగాయల మార్కెట్లో కానీ, లేదంటే గోల్డ్ షాప్లో కానీ, లేదంటే ఎక్కడన్నా సరే ఈ ఎర్ర చీర కట్టుకుని ఏ అమ్మాయి, ఏ స్త్రీ అయినా కనబడుతుందంటే వాళ్ళకి మనం కూరగాయల మార్కెట్కి వెళ్తే కూరగాయలు కొనిస్తారు. మా స్టాఫ్, మా టీం అందరూ ఉంటారు. ఒక కాంటెస్ట్లో నిర్వహిస్తున్నాం. రిలీజ్ వరకు అక్టోబర్ 10th వరకు ఉంటుంది ఈ ఆఫర్. ప్రతి ఒక్కరు కూడా దీన్ని కూడా యూజ్ చేసుకుని వస్తుంది. ఇది మా ప్రమోషన్లో భాగంగా ప్రతి ఒక్కరూ ఎర్ర చీర కట్టుకుంటే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం.
మీరందరూ కూడా 20 కళా సంఘాలు ఏ కార్యక్రమం చేసినా సపోర్ట్ చేస్తూ ఈరోజు అనేక రంగాలుగా 20 సంఘాలు సపోర్ట్ చేస్తున్నాయి. దాంట్లో భాగంగా సినిమా అసోసియేషన్, ఈరోజు సినిమా అసోసియేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఈరోజు నెల్లూరులో 23 సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. 5-6 సినిమాలు రిలీజ్ అయినాయి. చాలా సినిమాలు కూడా వారం 10 రోజులు వాడి మహిషాసురుడు కానీ, గల్లీ గ్యాంగ్స్టర్స్ కానీ, అనేక సినిమాలు, లైబ్రరీ కానీ, అలాగే దాంతోపాటు ఒక సినిమా ఒక ఫ్యాషన్ సుమన్ గారికి. తను ఈ కాలంలో సినిమాలు ఒక ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యే సినిమాలు రావట్లేదు. నాకు చాలాసార్లు డిస్కస్ చేశారు. నేను సమాజానికి ఒక సబ్జెక్ట్ అయినా సినిమా అవ్వాలి, ప్రతి ఆడియన్ హాల్కు రావాలని ఉద్దేశంతో ఎర్రచీర సినిమా తీయటం. దాంట్లో మేము మొదటి చెప్తున్నాం, తెలుగువారి సినిమాలో తెలుగువారే నటించాలని. దానికి ఎర్రచీరలో అందరూ మన వాళ్ళే నటించారు. సబ్జెక్ట్ చాలా బాగా తీస్తున్నారు. దానికి ఇప్పుడు కూడా ఆడియన్స్ సపోర్ట్. ఈరోజు ఇంతమంది ఆర్టిస్టులు ఇంతమంది బ్రతుకుతున్నారంటే కారణం చిన్న సినిమాలు ఆదరించబడ్డ ప్రేక్షకులు. చిన్న సినిమాలకి థియేటర్లు ఇవ్వకుండా చిన్న సినిమాలు వెనకబడిపోతున్నాయి. దయచేసి జీవో పాస్ చేసి 10% ఎక్కడైనా ఏ జిల్లా ఏ రాష్ట్రం అయినా కూడా నీకు చిన్న సినిమాలకి కేటాయించే ప్రభుత్వం జీవో పాస్ చేయాలని కోరుకుంటూ, సినిమా రంగంలో మన అధ్యక్షులు గారు జనార్దన్ గారు, మీరా కుమారు, వెంకట్ గారు వీరందరూ కూడా సపోర్ట్ చేస్తారు. ఏ ఊరు ఏ సినిమా ఏ మంచి సినిమా మంచి పని చేసినా మేమందరూ సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ
అందరికీ నమస్కారం. ముందుగా మా నెల్లూరు జిల్లా మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు సుమన్ బాబు. నేను ఎర్రచీర మూవీ డైరెక్టర్ని, ప్రొడ్యూసర్ని అండ్ అందులో ఒక వన్ ఆఫ్ వన్ క్యారెక్టర్ కూడా చేశాను.
ఎర్రచీర మూవీ ఎప్పటి నుంచో నేను ఎంతో ప్రయాసపడి చిత్రం నిర్మించడం జరిగింది. ఇందులో రేపు అక్టోబర్ 10వ తారీఖు నాడు, అంటే దీపావళికి వారం ముందు, దసరా అయిపోయిన తర్వాత, అందరికీ దసరా శుభాకాంక్షలు ముందుగా. దసరా అయిన తర్వాత అక్టోబర్ 10వ తారీఖు నాడు ఈ ఎర్రచీర చిత్రం రిలీజ్ కానుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా ఒక 45 మినిట్స్ సీజీ వర్క్తో అండ్ కథ, sentiment, mother sentiment and action and హర్రర్తో రకరకాల, అంటే ఏ ఫుల్ మీల్స్ కావాలో ఆడియన్స్కి, ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ చేసే ఒక మంచి అద్భుతమైన చిత్రం నిర్మించడం జరిగింది. నేను నెల్లూరు జిల్లా వాసిని. గతంలో మా అమరావతి కృష్ణారెడ్డి అన్న వచ్చిన అమరావతి కృష్ణారెడ్డి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి, నాకు 2012 నుంచి కూడా మా అమరావతి కృష్ణారెడ్డి అన్న నాకు సపోర్ట్ చేస్తూ ఈ రోజు వరకు నేను ఈ స్థాయికి వస్తూ ఉన్నాను. లేదా నెల్లూరులో నా ఫస్ట్ సపోర్ట్, నా ఆప్తమిత్రులు కానీ, నాకు శ్రేయోభిలాషి కానీ, మా గురువు అయినా సరే అమరావతి కృష్ణారెడ్డి గారు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అండ్ ఈ సినిమా వచ్చేసేసి రేపు అక్టోబర్ 10వ తారీఖు నాడు థియేటర్లలో, 300 థియేటర్లలో సినిమా రిలీజ్ కానుంది. ఈ సినిమా వచ్చేసి మొత్తం కంప్లీట్గా 22 మంది తెలుగు ఆర్టిస్టుల ప్యాడింగ్, శ్రీరామ్, కమల కామరాజు అండ్ అజయ్, నెక్స్ట్ వచ్చేసేసి మన కంప్లీట్గా రాజేంద్ర ప్రసాద్ గారి మనవరాలు బేబీ సాయి తేజస్విని, ఇలా పుంజుకుంటే 22 మంది తెలుగు ప్యాడింగ్ ఆర్టిస్టులు, రఘుబాబు గారు కానీ, జీవా గారు కానీ, 22 మంది తెలుగు ఆర్టిస్టులు ఉన్నారు. ఇందులో స్పెషల్ క్యారెక్టర్గా 23వ క్యారెక్టర్ ఎర్రచీర. ఈ ఎర్రచీర అనేది 23వ క్యారెక్టర్ కింద మనం తీసుకున్నాము. ఇది ఒక మంచి అద్భుతమైన 45 నిమిషాల సీజీ వర్క్తో కూడిన ఒక గ్రాఫిక్స్ చిత్రము. ఇది కంప్లీట్గా ప్రతి ఒక్క ఫ్యామిలీ ఆడియన్ని కనెక్ట్ చేస్తుందని నేను ఆశిస్తున్నాను. నెంబర్ 1, ప్రతి ఒక్కరు కూడా థియేటర్కి వచ్చి సినిమా చూడండి. ఈ మధ్య టికెట్ల రేట్ల విషయంలో కూడా ఉంది, కానీ మన ఎర్రచీర చిత్రం మాత్రం టికెట్ వచ్చేసి టికెట్ ధర 100 రూపీస్తోనే స్టార్ట్ అవుతుంది. ఎక్కడైనా ఏ థియేటర్లో అయినా 100 రూపీస్ మీద టికెట్ ప్లే చేపిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీ, ఈ మధ్య కాలంలో ఫ్యామిలీ ఆడియన్స్ తగ్గ కనెక్ట్ అయ్యే చిత్రాలు తక్కువ ఉన్నాయి. అటువంటిది కుటుంబ సమేతంగా చూడదగ్గ చిత్రం మా ఎర్రచీర చిత్రం అని నేను భావిస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.